అవుతుంది. నాకే లేవా యాభై నేను యాభై
ఇప్పుడు మొ- యాభై వేలు ఏమిటికి నీకు?
అదే వా- వార్డ్ నంబర్ థర్టీ సిక్స్లో దారి తప్పిన ప్రజాపాలన, వార్డు సభ్యులు లేని ఒక కుర్చీలు ఒక్కటే మిగిలిన, ఆ, ఏమంటారు దాన్ని, ప్రజాపాలన, వార్డు సభ, ప్రగతి పథం, సకల జన హితం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు ఎక్కడ ఉన్నాయి?
హలో, ఏం లే, ఫోన్ చేసినావు, కట్ చేసినావు.
ఓన్లీ రేషన్ కార్డు గురించే ఉంది.
లే లే ఇప్పుడు వస్తున్నా.
ఇక్కడ ఏమీ భరోసా లేవు, నమ్మకం అయితే లేదు మాకైతే. ఇక్కడ ఏమీ లే, ఆఫీసర్లు లేరు, ఎవరు లేరు. వచ్చి పబ్లిక్ వెళ్ళిపోతున్నారు ప్రజలు. దీనికి ఎవరు స్పందించడం లేదు, కౌన్సిలర్ లేదు. మన దీన్ని ఎవరు ఆదుకుంటారు? దీనికి సమస్యలు ఎవరు తీరుస్తారు? దానికి భరోసా ఎవరు ఇస్తారు? ప్రభుత్వం ఇస్తుందా లేక కౌన్సిలర్ ఇస్తారా? జిమ్మదారి ఎవరు? ఇదేంటి పాలన? ఎందుకు ఎవరు వాళ్ళకు కనీసం వచ్చిన అధికారులని అడిగి ఎవరు వచ్చిర్రు, ఎక్కడ వచ్చిర్రు ఏమీ తెలియదు. అధికారులు వచ్చిర్రు, వెళ్ళిపోయినారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు. అంటే మిగతా ప్రభుత్వం ప్రజలు ఏం చేయాలి? వచ్చిన ప్రజలు ఆ ప్రజలకు ఏం చేయ ఏమైనా సహకారం చేయాలి కదా. గతంలో కాదు, ఇంతకుముందు సర్వే, సమగ్ర సర్వే అయింది. సమగ్ర సర్వే అయినాక ఆ కాగితాలన్నీ అన్నీ ఉన్నాయి రోడ్డు మీద. ఏడా ఉన్నాయి? మన తాండూరు నుంచి హైదరాబాద్ రోడ్డు మీద లైన్గా ఉన్నాయి అన్నీ. ఆ కాగితాలు ఏరుకొచ్చి చూపిస్తాం మేము మొత్తం. ఇక ఇవి గిట్ట గట్లే అవుతాయి అంతే, వేరే ఏమీ కావు. మనకు ఇక్కడ వార్డ్ కౌన్సిలరే లేదు. వార్డ్ కౌన్సిలర్ ఇంతవరకు స్పందించడం లేదు, రావడం లేదు, ఏమీ సమస్యలు తెచ్చుకోవడం లేదు. వార్డు సమస్యలు గిట్ట చాలా ఉన్నాయి. డ్రైనేజీ సమస్య ఉంది, ప్లస్ ఇంకోటి కరెంట్ సమస్య ఉంది, మరుగుదొడ్ల విషయం ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నా కానీ ఒక్కసారి ఒక వా ఒక్కసారి తిరగంగా చూడలేదు, ఒకసారి చేయంగా చూడలేదు, ఒకసారి చెప్పంగా చూడలేదు. ఇక్కడ అప్లై చేయడానికి వచ్చిన ప్రజలు ఎవరు లే వచ్చినాక ఈ అప్లై ఫాములు ఎవరికి ఇవ్వాలి?
రెండు ముప్పై అవుతున్నది, రెండు రెండున్నర అవుతున్నది.
వీడికి ఈ రెండు గంటలకే ఇక్కడ ప్రజాపాలన, రెండు గంటలకే ప్రజాపాలన అనేది అయిపోయింది.
రెండున్నర వా, రెండు గంటలకు కాదు, రెండున్నర.
మళ్ళీ ఇవి ఈ ప్రజలు ఎవరికి ఇవ్వాలి ఈ ఫామ్లని? ఈ ఫాములు మొత్తం ఏమి ఏం చేయాలి? మేము ఇంట్లో తీసుకొని పూజ చేసుకోవాలన్నా, లేకుంటే మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వాలన్నా తీసుకుపోయి? అది మీరు చెప్పాలి. ఇక్కడ ఉన్న ప్రజలంతా వెళ్ళిపోయింది. ఇక్కడ ఇక్కడ అధికారులకు నీళ్ళ సౌకర్యం లేదు, భోజనం గిట లేదు.
భోజనాలు లేవు.
వాళ్ళని అడిగే ఒక టీ టీ అనేది తాపడానికి గిట ఒక కౌన్సిలరు ఆ అనుబంధంలో పెట్టలేడు.
మున్సిపల్ సిబ్బంది ఉన్నారు,
ఇక్కడ మున్సిపల్ సిబ్బంది గిట వాళ్ళు గిట
మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళకి అడగలేరు.
వాళ్ళు కూడా నీళ్ళు తాగకుండా ఏం తాగకుండా వాళ్ళు కూడా ఉన్నారు.
ఉదయం నుంచి వాళ్ళ గిట ఒక నీళ్లు నీళ్లు తాపడానికి గిట లేదు.
అక్కడ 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 పెట్టు మున్సిపాలిటీ
మున్సిపల్
వాళ్ళు గిట ఉదయం
మీరు ఉన్నట్లా,
సిబ్బంది ఉన్నారు.
నుంచి ఇక్కడనే ఉన్నారు.
అరే మీరు ఉన్నట్లా, అరే.